బాగున్నావా? సో మనం ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం, కానీ అది చాలా ప్లేసెస్లో చాలాసార్లు యూజ్ అవుతుంది తెలుసా జావా ప్రోగ్రామింగ్ లోపల. దాన్ని ఒకసారి మనం క్లియర్గా ఐడెంటిఫై చేద్దాం. మళ్ళీ ఇంకోసారి ఆ క్వశ్చన్ వస్తే, అలాంటి కాన్సెప్ట్ వస్తే ప్రాపర్గా ఇంప్లిమెంట్ అయ్యేలా చూద్దాం. అదేంటంటే ఇప్పుడు నాకు ఒక స్ట్రింగ్ ఉంది, దాంట్లోపల ఈ స్పేసెస్ అనేవి ఉన్నాయి. అండ్ ఈ స్పేసెస్ అనేవి ఎక్కువ ఉండొచ్చు, ఒకటే ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, మన చేతుల్లో లేదు, మన కంట్రోల్లో లేదు అది, ఓకేనా? కానీ కానీ దీన్ని మనం ఫార్మాట్ చేసి మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఒకటి కన్నా ఎక్కువ స్పేసెస్ ఉంటే ఒకటే ఒక సింగిల్ స్పేస్ తీసుకొని రా. దానివల్ల ఏమవుతుందంటే ఆ సింగిల్ స్పేస్ పైన నేను స్ప్లిట్ చేసుకొని నేను డివైడ్ చేసుకోగలుగుతా, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ చేయగలుగుతా. అట్లా అంటే one or more than one స్పేస్ని మనము సింగిల్ స్పేస్గా ఎట్లా కన్వర్ట్ చేయగలుగుతాం అనేది చూద్దాం, ఓకేనా? సో దానికి ఎస్టీఆర్ డాట్ అన్ని ప్లేసెస్ లోపల కన్వర్ట్ చేయాలి కాబట్టి నేను replace all అని చెప్తున్నా, ఓకేనా? ఇక్కడ ఒక రెగ్యులర్ ఎక్స్ప్రెషన్ వేద్దాం. ఏంటిది? స్పేస్ అంటే ఇది. దీనికి one or more than that అనేది length. So one or more than that, okay, ఇట్లా ఇచ్చేస్తా. ఇప్పుడు నేను ఒక సింగిల్ స్పేస్తో రిప్లేస్ చేస్తాను. దీన్ని ఇంకొక స్ట్రింగ్కి నేను అసైన్ చేసుకుంటా, లైక్ న్యూ ఎస్టీఆర్ అంట. Let's say like now దీన్ని ప్రింట్ చేసి చూద్దాం ఎట్లా వస్తుంది అని చెప్పి. న్యూ ఎస్టీఆర్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ మల్టిపుల్ స్పేసెస్ ఉన్నాయి. ఆ మల్టిపుల్ స్పేసెస్ అన్నీ కూడా ఎగిరిపోయినాయి, ఇక్కడ సింగిల్ స్పేస్గా కన్వర్ట్ అయింది, ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది, ఓకే, సింగిల్ స్పేస్గా మనకు కన్వర్ట్ అయింది. సో ఇలా మోర్ దెన్ వన్ స్పేస్ని మనం రిప్లేస్ చేయొచ్చు. అండ్ ఇది చాలా కామన్ సినారియో జావా లోపల. Hope it's useful and informative.